హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama testy food channel వచ్చేసి దంటుకూరలతోటి కర్రీ చేసుకుందాము. దంటుకూర కాడలు ఉన్నాయి కదా, మనం మామూలుగా ఏంటంటే దంటుకూర అనేది ఆకుకూరలు ఏవైనా సరే ఆకు అనేది తీసేసుకొని కాడలు అనేది పడేస్తుంటాం అనమాట. ఈరోజు ఏంటంటే సింపుల్గా వెరైటీగా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం. దంటుకూర కాడలతోటి కర్రీ చేసుకుంటున్నాం అనమాట. ఈ దంటుకూర కాడలు వచ్చేసి ఇలాగా నార తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత టమాటో టమాటో ఒకటి వచ్చేసి అంటే పెద్ద సైజు ఒకటి తీసుకొని కట్ చేసుకున్నా. ఉల్లిపాయ ఒకటి, అది కూడా కొంచెం పెద్ద సైజు. పచ్చిమిర్చి వచ్చేసి నాలుగు తీసుకున్నా. ఇందులో వచ్చేసి కొబ్బరి వెల్లుల్లి అంటే డ్రై కోకోనట్ వెల్లుల్లి రెండు కలిపి గ్రైండ్ చేసుకున్నా. ఇందులో వచ్చేసి ఉప్పు, పసుపు, కారము, ధనియాల పౌడరు అది పెట్టాను. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో అనేది చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర వేసామనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర వేసుకోవడం అనేది కంపల్సరీ కాదు, కానీ ఒకవేళ అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఆవాలు జీలకర్ర చిటపట అంటున్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ వేసేద్దాం. తర్వాత పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అవ్వద్దాం. ఇప్పుడు ఇవేంటంటే మనం ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాం. కొంచెం ఫ్రై అయితే బాగా అవ్వాలన్నమాట. అందుకని ఇలా వదిలేసామనుకోండి మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేద్దాం. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటో అనేది వేసేద్దాం. టమాటో కూడా ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, టమాటో కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దంటుకూర కాడలు ఉన్నాయి కదా, వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ ఉంది కదా, ఇవి వేసేద్దాం. వేసి దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ వేసేసి క్యాప్ అనేది పెట్టి బాయిల్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి అంటే, పులుసు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనేంటంటే కొంచెం చిక్కగా ఉండాలన్నట్టు వాటర్ తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. అయిందేమో చూద్దాం. చూసారా, రెడీ అయిపోయింది. ఇందులో మనం డ్రై కోకోనట్ గార్లిక్ వేసుకున్నాం కదా, వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఒక్క నిమిషం పాటు ఉండి స్టవ్ ఆపేద్దాం. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇందులో మనం తరిగిన కొత్తిమీర ఉంది కదా, వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది అనమాట. దంటు కూరలు కాడలతోటి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారు అన్నదే నా సజెషన్ అనమాట. ఎందుకు అంటే నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తాను కాబట్టి మీరు కూడా చేసి తింటారన్నట్టు నేను చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇలా అయితే చేసి పెట్టండి. చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఇది వచ్చేసి మనకు రైస్లో కానీ, రోటీస్లో కానీ, బిర్యానీస్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ, అన్నిట్లో, చపాతీ, పూరి వీటన్నిటిలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి.